హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సంఖ్యామానం కాన్సెప్ట్ సంబంధించిన Introduction మరియు ఆ టైప్స్ ఆఫ్ నెంబర్స్ కోసం తెలుసుకుందాం. అయితే టైప్స్ ఆఫ్ నెంబర్స్లో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన నెంబర్ ఏంటంటే సహజ సంఖ్యలు, రెండవది పూర్ణాంకాలు, మూడవది పూర్ణ సంఖ్యలు, నాలుగవది అకరణీయ సంఖ్యలు, ఐదవది కరణీయ సంఖ్యలు, ఆరవది వాస్తవ సంఖ్యలు, ఏడవది కల్పిత సంఖ్యలు. ఓకేనండి. అంటే వాస్తవానికి మనకి సంఖ్యల రకాలు ఎన్ని ఉన్నాయంటే ఒక ఏడు రకాలు ఉన్నాయి. అవి ఏంటంటే సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు, వాస్తవ సంఖ్యలు, కల్పిత సంఖ్యలు అండి. అయితే మరి సహజ సంఖ్యలని వేటిని అంటారు అంటే, సహజ సంఖ్యలని ఏంటంటారంటే మనం నిత్యం వాడతాం కదండి. ఒక కొట్టు దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఒక షాప్ కీపర్ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఎక్కడైనా నిత్య జీవితంలో మనం వాడే సంఖ్యలు ఉంటాయి కదండి. ఒకటి రెండు మూడు ఇలా వాడతాం కదా, వాటి అన్నింటిలో ఏమంటామంటే సహజ సంఖ్యలు అంటారు. అంటే ఒకటితో మొదలుకొని రెండు మూడు అండ్ సో ఆన్ ఎన్ వరకు ఉండే సంఖ్యలను ఏమంటామంటే మనం సహజ సంఖ్యలు అంటాం, Natural నెంబర్స్ అని అంటాం. ఓకేనండి. ఏంటంటే అది ఒకటి నుంచి మొదలుకొని అనంతంగా ఉండే సంఖ్యలను ఏమంటామంటే సహజ సంఖ్యలు అంటాం. మరి పూర్ణాంకాలను వేటిని అంటారంటే ఇప్పుడున్న సహజ సంఖ్యలకి జీరోని ఇంక్లూడ్ చేసాం అనుకోండి, జీరోతో మొదలుకొని అనంతం ఉండే సంఖ్యలను ఏమంటారంటే మనం ఎన్ వరకు ఉండే సంఖ్యలు ఏమంటాం, పూర్ణ సంఖ్యలు అని అంటామండి. సారీ, పూర్ణాంకాలు అని అంటాం. సహజ సంఖ్యలు అంటే ఒకటి నుంచి మొదలుకొని అనంతంగా ఉండే సంఖ్యలు ఏమంటాం, సహజ సంఖ్యలు అంటాం. ఈ సహజ సంఖ్యల్లో జీరో ఇంక్లూడ్ చేస్తే అవి పూర్ణాంకాలు అవుతాయండి. మరి పూర్ణ సంఖ్యలను ఏమంటారు అంటే మనం చాలా చోట్ల చూస్తుంటాం మైనస్ వాల్యూలని ప్లస్ వాల్యూలని ఇలాగని చెప్పేసి. ఓకేనా. అంటే మైనస్తో మొదలుకొని including zero comma positive values అంటే మనం ఓల్డ్ నెంబర్స్ ఓల్డ్ నెంబర్స్తో తో పాటుగా మైనస్ వాల్యూలు కూడా మనం కన్సిడర్ చేసాం అనుకోండి. అంటే మైనస్ ఫైవ్ ఫర్ ఎగ్జాంపుల్కి రాస్తున్నాను, ఇలా ఇలా ముందుకుంటాయండి. ఫైవ్ మైనస్ ఫోర్ అండ్ ఇలా తీసుకుంటూ పోతే zero and one and two and so on ఇలా వచ్చే నెంబర్స్ అన్నట్లు కూడా ఏమంటాం మనం, పూర్ణ సంఖ్యలు అని అంటామండి. ఓకేనా. మరి ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సిందండి. ఇంకోటి ఏంటంటే అది ఫ్రాక్షన్ నెంబర్స్ అంటాం, భిన్నాలు అంటాం కదండి. అవును కదండి. భిన్నాలు అంటే ఏ విధంగా ఉంటాయి, It is a form of P by Q అని చెప్పేసి. ఈ విధంగా ఉన్న అన్నిటిలో ఏమంటాం? భిన్నాలు అంటాం. ఎగ్జాంపుల్గా వన్ బై టూ అవ్వచ్చు, త్రీ బై ఫోర్ అవ్వచ్చు అండ్ సో ఆన్. ఇవన్నీ కూడా భిన్నాలు అనమాట. ఓకేనా? అసలు పూర్ణ సంఖ్యలు అంటే ఏంటండి? మా negative values zero, positive values అంటే మనకి ఏంటంటే ఇవి నెగిటివ్ వాల్యూస్ ఉండాలి, జీరో ఉండాలి అండ్ పాజిటివ్ వాల్యూస్ ఉండాలి. ఇవన్నీ కలిపితే మనకి ఏమొస్తాయి? పూర్ణ సంఖ్యలు వస్తాయి. మరి భిన్నాలని ఎట్లా అంటారంటే పీ బై క్యూ ఫామ్లో ఉండే అన్నింటిని కూడా ఏమంటాం మనం? భిన్నాలు అంటాం. For example one by two అవ్వచ్చు, త్రీ బై ఫోర్ అవ్వచ్చు అండ్ సో ఆన్. ఇవన్నీ కూడా భిన్నాలు అనమాట. సో భిన్నాలు ఎందుకు చెప్పుకున్నామంటే ఇక్కడ మనకి అకరణీయ సంఖ్యలు ఉన్నాయి కదండి. అకరణీయ సంఖ్యలు అంటే ఏ విధంగా ఉంటాయంటే it's it's a form of P by Q and ఇక్కడ క్యూ అనేది ఏమవ్వాలండి? Not equal to zero అవ్వాలి. అలా ఉంటూ ఇందులో నెగిటివ్ వాల్యూస్ ఉంటాయి, పాజిటివ్ వాల్యూస్ ఉంటాయి. అంటే పూర్ణ సంఖ్యలు కలుపుకొని పీ బై క్యూ అంటే భిన్నాలు కలుపుకొని ఉండే నెంబర్స్ ఏమంటామంటే మనం అకరణీయ సంఖ్యలు అంటామండి. అంటే ఇందులోకి ఏ సంఖ్యలు వస్తాయి? పూర్ణ సంఖ్యలు వస్తాయి, పూర్ణాంకాలు వస్తాయి, సహజ సంఖ్యలు వస్తాయి. ఇవన్నీ కలుపుకొని చెప్తే దాన్ని ఏమంటాం? అకరణీయ సంఖ్యలు అంటాం. అంటే ఇది పీ బై క్యూ ఫామ్లో ఉంటుంది. వీటికి ఎగ్జాంపుల్గా చూసినట్లయితే ఏమవుద్దండి? వన్ పూర్ణ అకరణీయ సంఖ్య చెప్పుకోవచ్చు మనం, త్రీ బై ఫోరు చెప్పొచ్చు, ఇలాగనమాట. అంటే మనకి పీ బై క్యూ ఫామ్లో రాయగలిగి Q does not does not equal to zero అన్న నెంబర్స్ అన్నట్లు ఏమంటాం మనం? అకరణీయ సంఖ్యలు అని అంటామండి. మరి కరణీయ సంఖ్యలు అంటే ఏమిటి? కరణీయ సంఖ్యలు అంటే ఇప్పుడు చెప్పాం కదండి, దీనికి ఆపోజిట్ అనమాట. అంటే పీ బై క్యూ ఫామ్లో మనం రాయలేకపోతే వాటిలో ఏమంటారంటే కరణీయ సంఖ్యలు అంటారండి. ఇక్కడ కూడా మన Q not equal to zero అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే రూట్ టూ కానీ రూట్ త్రీ కానీ ఈ వాల్యూస్ ఉన్నాయి కదండి, ఎప్పుడు కూడా ఏమవుతాయి? రిపీటెడ్గా వస్తుంటాయి. డెసిమల్స్ అనేవి రిపీట్ అవుతూనే ఉంటాయి. అలా డెసిమల్స్ రిపీట్ అవుతున్న నెంబర్స్ అన్నట్లు ఏమంటామంటే మనం కరణీయ సంఖ్యలు అంటాం. ఓకేనండి. మరి వాస్తవ సంఖ్యలు అంటే ఏంటంటే ఇప్పుడు వరకు నేర్చుకున్నాం కదా ఇవన్నీ కూడాను, అంటే అకరణీయ సంఖ్యలు కానీ, కరణీయ సంఖ్యలు కానీ, పూర్ణ సంఖ్యలు కానీ, పూర్ణాంకాలు కానీ, సహజ సంఖ్యలు, ఇవి అన్నిటిని కలుపుకొని మనం ఏమంటామంటే ఏమంటాం? వాస్తవ సంఖ్యలు అంటారు. అంటే ఆల్ సెట్ ఆఫ్ నెంబర్స్ అన్నమాట. ఈ నెంబర్స్ అన్నిటిని కలుపుకొని ఇవన్నిటిని కలుపుకొని వచ్చే సంఖ్యలు ఏమంటాం మనం? వాస్తవ సంఖ్యలు అంటాం. మరి ఇదేంటి సార్ మరి కల్పిత సంఖ్యలు అనేది డిఫరెంట్గా ఉంది? కల్పిత సంఖ్యలు అంటే మనం చాలా చోట్ల అబ్జర్వ్ చేస్తుంటాం. మనకి టెన్త్ స్టాండర్డ్ దాటిన తర్వాత నుంచి వస్తుంటే ఫోర్ ప్లస్ త్రీ I అని కానీ, టూ I plus four అని కానీ, సో ఇలాంటి నెంబర్స్ అబ్జర్వ్ చేస్తుంటాం, ఐతో డినోట్ చేసేవి. ఇవన్నీ కూడా ఏమంటే కల్పిత సంఖ్యలు అని అంటామండి. ఓకేనా? మనం నౌ డేస్ అంటే మన competative ఎగ్జామ్స్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ వీటి మీద ప్రాబ్లమ్ చాలా తక్కువగా వస్తాయండి. ఎక్కడో రేర్ కేసులో తప్ప కల్పిత సంఖ్య మనం ఎక్కడ కూడా ప్రజెంట్ పెద్దగా వాడరన్నమాట. ఎందుకంటే లెందీ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి వీటి నుంచి పెద్దగా యూజ్ చేయరు. మనం మ్యాక్సిమం మనం ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ రిమైనింగ్ సిక్స్ ఉన్నాయి కదండి, ఈ సిక్స్ వాటి మీద మాత్రమే వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే number system చాలా ఈజీ అండి. ఎందుకు ఈజీ అంటే అంటే మనం రిమైనింగ్ కాన్సెప్ట్లో చూసినట్లయితే ఎక్కడైనా సరే మనం ఫార్ములాలు యూజ్ చేస్తాం. బట్ మన నెంబర్ సిస్టమ్కి వచ్చినట్లయితే మనం ఎక్కడ ఫామ్లో యూజ్ చేయాల్సిన పని లేదు, జస్ట్ చిన్న కాన్సెప్ట్ యూజ్ చేసుకుని చేసుకుంటూ వచ్చేస్తాం. కాబట్టి ఇది సింపుల్ కాన్సెప్ట్ అవుతుంది అన్నమాట నెంబర్ సిస్టమ్. ఓకేనండి. అయితే ఇక్కడ వరకు మనం ఏం తెలుసుకున్నాం? సహజ సంఖ్యలు అంటే ఏంటి తెలుసుకున్నాం, పూర్ణ సంఖ్య పూర్ణాంకాలు అంటే ఏంటి తెలుసు, పూర్ణ సంఖ్యలు తెలిసింది, అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు, నెక్స్ట్ వాస్తవ సంఖ్యలన్నీ అండ్ కల్పిత సంఖ్యలు. ఒక చార్ట్గా మనం ప్రిపేర్ చేసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్గా ఎలా రాసుకోవచ్చు వీటిని? ఒక నెంబరు ఏ విధంగా తయారవుద్ది అంటే నెంబర్ని ఏ విధంగా డిసైడ్ చేయొచ్చు అంటే టూ పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు అండి. అది ఒకటి ఏంటంటే వాస్తవ సంఖ్యలు, అట్లే రియల్ నెంబర్స్ అంటామండి మనం. ఏంటది? వాస్తవ సంఖ్యలు. ఓకేనా? అంటే దీన్ని రియల్ నెంబర్స్ అని అంటాం. ఓకే అండి. రెండోది ఏంటంటే కల్పిత సంఖ్యలు. కల్పిత సంఖ్యలు ఏమంటే ఇమేజినరీ ఇమేజినరీ నెంబర్స్ అని అంటాం. ఓకేనా? సో ఈ వాస్తవ సంఖ్యల్లోకి ఏమొస్తాయి మనం చెప్పుకున్నాం ఫస్ట్ ఏమని, వాస్తవ సంఖ్యలు అంటే ఏమన్నా ఆల్ సెట్ ఆఫ్ నెంబర్స్, ఇవన్నీ కూడా దీని నుంచి మొదలుకున్నాయని చెప్పేసి. మరి వాస్తవ సంఖ్యలు మళ్ళీ రెండు విధాలుగా డివైడ్ చేసామండి. ఏటది? అకరణీయ సంఖ్యలు. ఓకేనండి, అంటే రేషనల్ నెంబర్స్, మన ఇంగ్లీష్లో చెప్తాం రేషనల్ నెంబర్స్ అని. నెక్స్ట్ ఇంకోటి కరణీయ సంఖ్యలు, ఇర్రేషనల్ నెంబర్స్ అని అంటామండి. ఓకేనా? అంటే అకరణీయ సంఖ్యలు అంటే ఏ విధంగా ఉంటాయి? పీ బై ఫా పీ బై క్యూ ఫామ్లో మనం రాయగలగాలి. కరణీయ సంఖ్యలు అంటే పీ బై క్యూ ఫామ్లో రాయలేని వాటిలో, అంటే రూట్ టూ కానీ రూట్ త్రీ కానీ ఇలాంటివి ఉంటాయి కాబట్టి రికరింగ్ అంటే రిపీట్ అయ్యే డెసిమల్స్ ఉంటాయి కదండి, వాటి అన్నింటిలో కూడా కరణీయ సంఖ్యలు అని అంటాం. ఓకేనా? మళ్ళీ అకరణీయ సంఖ్యల్ని డివైడ్ చేయొచ్చు ఏ విధంగాని? ఇంటీజర్స్ అంటే ఇంటీజర్స్ అంటే మనం ఏమంటామండి? పూర్ణ సంఖ్యలు. పూర్ణ సంఖ్యలు అంటే ఇంటీజర్స్ అని అంటాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే భిన్నాలు, ఫ్రాక్షన్స్గా కూడా మనం రాయాలి. ఈ రెండు కలిపితే కదండి మనకు వచ్చింది అకరణీయ సంఖ్యలు. అంటే పీ బై క్యూ ఫామ్లో ఉండాలి, at the same time normal నెంబర్లో కూడా ఉండాలన్నమాట. అలాంటి వాటిలో ఏమంటాం మనం? అకరణీయ సంఖ్యలు అంటాం. అంటే భిన్నాలు. భిన్నాలు అంటే మనకు తెలిసిందే, వన్ బై టూ అవ్వచ్చు, త్రీ బై ఫోర్ అవ్వచ్చు, ఇలాగే అన్నీ కూడా అంటాం. సో పూర్ణ సంఖ్య పూర్ణ సంఖ్యలో మనకి ఏంటి ఉన్నాయి? పాజిటివ్ వాల్యూస్ ఉన్నాయి, జీరో ఉంది, అంటే నెగిటివ్ వాల్యూస్ ఉన్నాయి. మళ్ళీ పాజిటివ్ వాల్యూస్లోని ఇటుపక్క రాస్తున్నాం చూడండి, ఇక్కడ రాస్తున్నాం మళ్ళీ చార్టు. సో పూర్ణ సంఖ్యలు చూస్తే మళ్ళీ వీటి నుంచి అంటే పాజిటివ్ వా వాటి నుంచి మనం మళ్ళీ టూ టైప్స్గా రాయొచ్చు. ఏటవి? పూర్ణాంకాలని. ఓకేనా? ఇంకొక టైప్ ఏంటుందండి మనకి? సహజ సంఖ్యలు. ఓకేనా? అంటే ఒకసారి చూడండి, నెంబర్ని ఏ విధంగా డిసైడ్ చేస్తాం? రెండు రెండు రకాలుగా డివైడ్ చేస్తాం అట్లే. అది వాస్తవ సంఖ్యలు అని అంటే రియల్ నెంబర్స్ అని, కల్పిత సంఖ్యలు అంటే ఇమాజినరీ నెంబర్స్ అని మనం డివైడ్ చేస్తాం టూ వేలు. మళ్ళీ వాస్తవ సంఖ్యల్ని రెండు విధాలుగా విభజించాం. అదేంటంటే అకరణీయ సంఖ్యలని, నెక్స్ట్ కరణీయ సంఖ్యలని, అంటే rational numbers and irrational numbers అని. నెక్స్ట్ అకరణీయ సంఖ్యలు మళ్ళీ మనం ఏం చేస్తామంటే రెండు వాటికి విడగొట్టాం. ఎలాగది? పూర్ణ సంఖ్యలు, నెక్స్ట్ భిన్నాలు, ఈ రెండు కలిపితే మనకు వచ్చేది అకరణీయ సంఖ్యలు. ఓకేనండి. మరి పూర్ణ సంఖ్యలు ఏముంటాయి మనకి? ఆల్రెడీ ముందుగా చెప్పుకున్నాం. నెగిటివ్ వాల్యూస్ ఉండాలి, నెక్స్ట్ జీరో ఉండాలి అండ్ పాజిటివ్ వాల్యూస్ ఉండాలన్నమాట. సో ఆ పాజిటివ్ వాల్యూని మనం ఏం చేస్తాం, రెండు విధాలుగా విడగొట్టాం, అవి పూర్ణాంకాలు మరియు సహజ సంఖ్యలు. మరి ఇక్కడ సహజ సంఖ్యలు ఇంకేమైనా చేయొచ్చా అంటే సహజ సంఖ్యల నుంచి ఇంకా నాలుగు టైపులు రాయొచ్చు మనం. ఏటవంటే సరి సంఖ్యలు, ఓకేనండి, బేసి సంఖ్యలు, నెక్స్ట్ ప్రధాన సంఖ్యలు, లాస్ట్ సంయుక్త సంఖ్యలు. అంటే మనం ఇచ్చిన దాంట్లో అంటే మేజర్గా మనం చెప్పుకోవాల్సిన తెలుసుకోవాల్సిన బేసిక్ పాయింట్స్ అన్నమాట ఇవి. సహజ సంఖ్యల్లో మళ్ళీ మనకి ఏముంటాయి, సరి సంఖ్యలు రాసుకోవచ్చు, బేసి సంఖ్యలు, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు. సరి సంఖ్యలు అంటే తెలుసు కదండి, ఏటవి సరి సంఖ్యలు అంటే రెండు నాలుగు ఆరు అలా మొదలుకొని ఉండే నెంబర్లు ఏమంటాం మనం, సరి సంఖ్యలు అంటాం. మరి బేస్ సంఖ్యలు అంటే ఒకటి మూడు ఐదు ఏడు అండ్ సో ఆన్, వీటిలో ఏమంటాం, బేస్ సంఖ్యలు అంటాం. ప్రధాన సంఖ్యలు అంటే తెలుసు, రెండు మూడు ఐదు ఏడు వీటిని ప్రధాన సంఖ్యలు అంటారు. అంటే ఇవి కారణాలు కారణాంకాలు లేని నెంబర్లు ఏమంటాం మనం, ప్రధాన సంఖ్యలు అంటాం. మరి సంయుక్త సంఖ్యలు అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ కారణాంకాలు గల సంఖ్యలు ఏమంటాం, సంయుక్త సంఖ్యలు అంటాం అన్నమాట. టో టోటల్గా మనం నెంబర్ సిస్టమ్ని ఈ విధంగా డిసైడ్ డిసైడ్ చేయొచ్చు అన్నమాట. అంటే నెంబర్ అంటే ఒక నెంబర్ని మనం అది వాస్తవ సంఖ్య కల్పిత సంఖ్య అని చెప్పగలుగుతాం. మళ్ళీ వాస్తవ సంఖ్యలో వస్తే మనకి అకర్ణీయ సంఖ్యల కర్ణీయ సంఖ్యలు అని వస్తాయి. మళ్ళీ అకర్ణీయ సంఖ్యలోని పూర్ణ పూర్ణ సంఖ్యలు భిన్నాలు వస్తాయి. మళ్ళీ పూర్ణ సంఖ్యలో మనకి ఏడు ఉన్నాయి, పూర్ణాంకాలు ఉన్నాయి, సహజ సంఖ్యలు ఉన్నాయి. మరి సహజ సంఖ్యల నుంచి మనం తెలుసుకోవాల్సిన ఇంకో నాలుగు సంఖ్యలు వచ్చేవి, సరి సంఖ్యలని, బేసి సంఖ్యలని, ప్రధాన సంఖ్యలని, సంయుక్త సంఖ్యలని. ఓకేనండి, ఇది టైప్స్ ఆఫ్ నెంబర్స్ అన్నమాట. ఓకేనా. సో ఇప్పటివరకు మనం Introduction క్లాస్ తెలుసుకున్నాం కదండి. సో ఫర్దర్ క్లాస్లో డివిజిబిలిటీ రూల్స్ కానీ వీటి మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే మనం ఏం చేద్దామంటే ఫస్ట్గా అంటే బేసిక్ ప్రాబ్లం నుంచి మనం డిఫికల్టీ ప్రాబ్లం వరకు కూడా డిస్కస్ చేసుకుందామండి. ఓకేనా, thank you.